తెచ్చారా మీరా?
కన్నా రైట్లా. అది పెట్టు, ఆ పెన్న పెట్టు, ఆ పెన్న పెట్టు, నీ దగ్గర పెట్టు.
మళ్ళీ ఆయన మిస్ అయిపోతాడు.
జాయింట్ అది.
ఎవరి చీటీ వాళ్ళు తీసుకోవాలండి. కమిటీ తరఫున పెద్దలు కూర్చోండి ఇక్కడ.
ఓయ్ పెద్దన్న, అటు కూర్చో.
నిలబడేదాన్ని.
రండి. లేదు, కానీ, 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 కానీ అన్న ఎత్తు లేట్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది.
ఓకేనా?
చాలా టైం అయిపోయింది.
ఓం శ్రీ విఘ్నేశాయ నమః. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం ఎంతో బ్రహ్మాండంగా వినాయక చవితి పండుగ శుభ సందర్భంగా రాష్ట్ర స్థాయి పోటీల బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. 10 జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు, డ్రా తీస్తున్నామండి. డ్రాలో మొట్టమొదటి సీట్ ఎవరికి వచ్చినా సరే వెంటనే బయలుదేరి రావాలి. ఎగ్జిబిషన్ జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి ఆల్రెడీ. డ్రా తీస్తున్నాం. తూర్పు గోగులపల్లి బల ప్రదర్శన కమిటీ చీటీ తీసేయండి ఒకళ్ళు.
నువ్వే తీయండి.
నువ్వే తీసే.
నువ్వు తీలే. తీసే, తీసే, దాంట్లో కానీ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
తీయండి.
తీలే, ఒకటి తీ, ఏం కాదు. ఒకటి తీసేయ్.
ఎవరు రారా ఇంద్ర అయిపోయారు.
7.
రాసుకో దానికి.
ఏడవ జతగా కమిటీ వారి జత ఏడవ జతగా రావాలి.
పెట్టుకోండి మనం.
ఇంకోళ్ళు తీసేస్తారు, ఎదురు వాళ్ళు చేస్తారులే.
జతలో
వాళ్ళే వస్తారు.
జతలో
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కోట శ్రీకాంత్ గారు, నెల్లూరు, 4వ మైలు రాయి. ఉన్నారా? అమౌంట్ ఇచ్చేయండి మీరు. కోట శ్రీకాంత్ గారు, నెల్లూరు,
ఇస్తాను.
4వ మైలు రాయి, నెల్లూరు జిల్లా.
9.
9వ జతగా పోటీకి రావాలి. 9.
ఎత్తుకెళ్ళి.
ఓపెన్ చీటీ తీసుకెళ్ళి.
శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెపోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, గోగులపల్లి.
పక్కకు వచ్చి
దాను అజయ్ కుమార్ గారు, ఉటాస్పేట, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. కంబైండ్. తొందరగా తీయాలి.
చూడు చూడు.
రెడీ ఇచ్చింది అప్పుడే.
తీరా, ఓపెన్ చేయరా.
చూడురా. కలవరపోతున్నాడు. రెండు రెండు.
రెండవ జతగా రెడీగా ఉండాలి. 2.
తీసేదా.
చెంచులక్ష్మి తల్లి ఆశీస్సులతో, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పినకాటి చెంచమ్మ గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా.
2 నిమిషాలు, 2 నిమిషాలు.
ఐదవ జతగా రెడీగా ఉండాలి. 5. పెనుగొండమ్మ తల్లి జొన్నవాడ కామాక్షితాయి ఆశీస్సులతో బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా. రావాలండి. ఉన్నారా?
వస్తున్నా వస్తున్నా.
పెనుగొండ గారు రావాలి.
రాని వచ్చేళ్ళే.
మీకోసం ఇప్పటిదాకా
ఎర్రంగా
వెళ్ళాం.
ఎర్రగున్నారు ఎర్రగొండయ్య గారు
ఎర్రది ఎర్రంగా ఉన్నారు.
రావాలయ్యా. ఒక చిట్టి తీయండి.
అది ఏం చేస్తాడు?
అలవాటు తప్పింది ఈ మధ్య.
ఎందుకని ఒక చెట్టు ఇది మూడు వనకాడ.
మూడు మూడు మూడు.
మూడే.
మూడో జతగా రెడీగా ఉండాలి. 3.
రోజు డబ్బులు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం.
500 అన్నావు.
500.
అయ్యా, 500 అయ్యా.
బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, నెల్లూరు జిల్లా.
తగ్గించేసాం.
మీరు కూడా 500 పెట్టాలా?
ఆ?
ఏడైనా 500 పెట్టాలని చెప్ప.
ఏడ 500, 500 టీం చెప్పేసి ఈ సంవత్సరం నుంచి
అనౌన్స్ చేసి అన్న.
జిల్లా స్థాయిలో
500 అనౌన్స్ చేసి.
జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయి కూడా చెప్పేసాం.
అంతేనా? బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. వెంటనే వచ్చేసేయండి. ఇక
రెడీ చేసుకో.
వాతావరణం అనుకూలంగా లేదయ్యా, రావాలండి. ఆ ఎగ్జిబిషన్ చూడొచ్చు, కోర్టు కాడే ఉన్నాయి, బండి కాడ. శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెపోయిన సంతోష్ రెడ్డి గారు, గోగులపల్లి, నెల్లూరు జిల్లా.
వణికిపోతున్నారు అందరి చేతులు.
ఆరన్న.
ఆరో జతగా రెడీగా ఉండాలి. 6. పరవటమ్మ తల్లి ఆశీస్సులతో మునగపాటి లింగయ్య గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఊటుకూరు. 10వ జతగా రెడీగా ఉండాలి. ఊటుకూరు, సైదాపురం, 10వ జత. మానకొండ స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ్ గారు, నాగిరెడ్డిపాలెం, జల్లంగి మండలం, నెల్లూరు జిల్లా. ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. 8. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు, ఈదగాలి, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. నాలుగో జతగా రెడీగా ఉండాలి. మొత్తం 10 జతలు రావాలండి. మొట్టమొదటి జతగా బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జతగా పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెపైన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, గోగులపల్లి, దానం అజయ్ కుమార్ గారు, ఉడాస్పేట వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా జొన్నవాడ కామాక్షితాయి ఆశీస్సులతో బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా. 4 గుర్రం శ్రీనివాసరావు గారు, ఈదగాలి, నెల్లూరు జిల్లా. 5 పినకాటి చెంచమ్మ గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా. 6 పల్లెపైన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి. 7 కమిటీ వారి జత. 8 సగిలి మాధవ్ గారు, నాగిరెడ్డిపాలెం, జల్లంగి మండలం, నెల్లూరు జిల్లా. 9 కోట శ్రీకాంత్ గారు, నెల్లూరు, 4వ మైలురాయి. 10 మునగపాటి లింగయ్య గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. మొత్తం 10 జతలు.
డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, చెక్ చేయండి.
ఏడవ జత కమిటీ వారి జత అండి. ఎవరైనా కొత్తగా వస్తే వారికి అవకాశం ఇస్తారు. లేదంటే ఒకటే 6 తర్వాత 8 రావాల్సి ఉంటుంది. ఆరో జత తర్వాత 8 రావాలి.